నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnyak గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, ఒకరు కమెంట్ పెట్టారు సార్, వాళ్ళ సమస్య ఇది చాలా మందికి ఉండేటటువంటి సమస్య. ఒకసారి కమెంట్ చదువుతాను, దానికి సంబంధించి మీరు ఏదైనా పరిష్కార మార్గం చెప్తే it will be helpful sir.
తప్పకుండా తల్లి.
Sir, ఆవిడ పెట్టినటువంటి కమెంట్ ఇది 12 days అగో పెట్టారు.
ఓకే.
అత్తగారు ఆడపడుచులో టార్చర్ ఇస్తూ ఉంటే బాధ తట్టుకోలేకపోతున్నాను, దయచేసి ఏదైనా మంత్రం చెప్పండి ప్లీజ్. అలాగే దానికి రిప్లైస్ ఇస్తూ, అవునండి ఇది చెప్పుకునే బాధ కాదు, ఆ టార్చర్ వలన ఆరోగ్యం కూడా పాడైపోయింది, ఏదైనా పరిష్కారం తెలియచేయండి, నాలాంటి బాధపడే వాళ్లకు చాలా హెల్ప్ అవుతుంది. I'm waiting for your mantra video, thank you so much in advance అక్క మీరు అని వాళ్ళు అడగటం జరుగుతుంది. వెయిట్ చేస్తున్నామని మళ్ళీ 10 days అంటే వెయిట్ చేస్తూ ఉన్నారు. చెప్పండి సార్, ఈ అత్త ఆడపడుచులు డెఫినెట్గా ఇది ఏళ్ల తరబడి ఎదుర్కొంటున్నటువంటి సమస్యే, దీన్ని ఎలా అధిగమించాలి సార్?
యా, చాలా మంచి ప్రశ్న, చాలా యూజ్ఫుల్ అమ్మా. ఆవిడ పాపం అడిగారు, మీరు కూడా దాన్ని స్పెసిఫిక్గా తీసుకుని అడగడం అనేది చాలా ఉపయోగపడుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది అసలు ఇది ఎందుకు వస్తుంది అంటే because of అతి ప్రేమ, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ వల్ల వస్తుంది.
వాళ్ళ అబ్బాయి పట్ల వాళ్ళకుండే
ఆ అత్తగారు ఎవరైతే ఉంటారో ఆవిడ కూడా ఒకప్పుడు కోడలే. వాళ్ళ అబ్బాయి, అత్తగారి యొక్క అబ్బాయి, ఈ అమ్మాయి యొక్క భర్త ఎవరైతే ఉంటారో ఇతను ఎక్కడ చేయి జారిపోతున్నాడేమో, అటు వెళ్ళిపోతాడేమో, నాకు దక్కకుండా అయిపోతాడేమో అనే ఒక ఇన్సెక్యూరిటీ వల్ల వస్తుంది గొడవ. అదేవిధంగా ఆ అమ్మాయికి కూడా ఏంటంటే నేను వివాహం చేసుకున్న అందరినీ వదిలి చేశాను కదా, ఇప్పుడు వదిలి వచ్చేసిన తర్వాత ఆడపడుచు కాదు భార్య వదిలి వచ్చేసిన తర్వాత నాకు ఇంకెవరు మరి ఉన్నది ఒక్కతనే కదా, అతనితోనే కదా నా జీవితం, ఇది అర్థం చేసుకోరు ఏంటనేటువంటిది ఈ అమ్మాయి వర్షన్ ఉంటుంది.
ఆడపడుచు, ఈ అమ్మాయి భార్య భార్య కరెక్ట్ కరెక్ట్.
ఓకే, ఇది ఇద్దరికి ఎప్పుడైతే అర్థమైపోతుందో అప్పుడు గొడవ రాదు, గుర్తుపెట్టుకోండి.
అర్థం అవ్వకే కదండి గొడవ అంతా.
అర్థం అవ్వక, ఎస్ ఎగ్జాక్ట్లీ. ఇది ఎప్పుడు అర్థమవుతుంది, అసలు ఎందుకు ఇలా అవుతుంది అని. అందుకే మనకి దీనికి మార్గశిర మాసంలో ఒక రెమెడీ కూడా ఉంది, నిత్యం చేసుకున్న రెమెడీ కూడా ఒకటి ఉంటుంది, చెప్తాను నేను మీకు.
తప్పకుండా.
అందుకే మనకి జ్యోతిష్ శాస్త్రంలో శుక్రుడికి చంద్రుడికి, శుక్రరాశులు చంద్రుడికి, చంద్రరాశులు శుక్రుడికి 3/11 యాక్సెస్ అవుతాయి. అంటే ఈ రెండు మిస్కమ్యూనికేషన్స్ చేసుకుంటాయి, వీళ్ళే కలిసి సహకరించుకోవాల్సి వస్తుంటుంది అని అర్థము. అదేవిధంగా చంద్రుడు శుక్రరాశుల్లో వచ్చి పొందుతాడు, కానీ శుక్రుడు చంద్రరాశుల్లో వచ్చబడు, నీచబడతాడు.
నీచపడతాడా? అయ్యయ్యో,
నీచపడ్డం కాదు, ఎమోషన్ గురవుతాడు.
ఎమోషన్కి గురవుతాడు.
ఎందుకంటే చరరాశి చంద్రరాశి, శుక్రుడు వెళ్ళి కనుక చరరాశుల్లో ఉంటే వాళ్ళు స్టెబిలిటీగా ఉండలేకపోతుంటారు స్త్రీ జాతకంలో అయితే కనుక.
అయ్యయ్యో.
అదేవిధంగా చంద్రుడు వచ్చి మళ్ళీ ఇక్కడ ఉచ్చి పొందగలుగుతాడు శుక్రుడి మీద.
వృషభ రాశిలోను
అదేమిటి ఎందుకు అని చెప్తాను నేను మీకు.
సార్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ వీళ్ళిద్దరు గొడవ వల్ల ఫస్ట్ పురుషుడు ఇబ్బంది పడుతూ ఉంటాడు.
శాండ్విచ్ అయ్యేది పురుషుడే.
అక్కడ మేనేజ్ చేయాలా ఇక్కడ మేనేజ్ చేయాలా అర్థం కాక
ఎగ్జాక్ట్లీ, సమన్వయపరచడంలో చాలా పాపం.
ఈ టెన్షన్ భరించలేక చాలామంది పురుషులు నాకు చెప్తుంది ఏంటంటే, సార్ నేను పొద్దున్న పనున్నా లేకపోయినా పొద్దున్నే బయటకు వచ్చేస్తాను సార్, పనున్నా లేకపోయినా బయటకు వచ్చేస్తాను, అర్జెంట్ వర్క్ ఉందని చెప్పి నేను బయటకు వచ్చేస్తాను, నైట్ అయిపోయాక నిద్రపోయే ముందు ఇంటికి వెళ్తా.
అరే
ఎందుకంటే తొందరగా వెళ్ళాను అంటే మా అమ్మగారు మా భార్య మీద కంప్లైంట్, మా భార్య వచ్చి మా అమ్మగారి మీద కంప్లైంట్.
కంప్లైంట్స్.
ఎవరిని నేను కాదనాలి, ఎవరి మీద నేను గొడవ పెట్టుకోవాలి? ఇద్దరూ నాకు రెండు కళ్ళు లాంటి వారు, ఒక పక్క భార్య ఒక పక్క తల్లి. అదేవిధంగా దీన్ని బాగా మేనేజ్ చేసే వాళ్ళు ఎలా మేనేజ్ చేస్తారో కూడా చెప్తాను నేను మీకు. భార్య దగ్గరికి వచ్చి నువ్వు అన్నది కరెక్టే, అది మర్చిపో అని చెప్పి అనేవాళ్ళు ఉంటారు. మళ్ళీ అక్కడ అత్తగా తల్లి దగ్గరికి వెళ్ళి నువ్వు కరెక్ట్ అమ్మా నాకు తెలీదాను అని చెప్పి అట్లా మేనేజ్ చేసేవాళ్ళు ఉంటారు. కానీ ఇది ఎంతకాలం?
ఎంతకాలం? యా, ఎప్పుడో అప్పుడో ఇబ్బంది పడుతూ.
ఎందుకంటే వాళ్ళ మనసుల్లోంచి మీరు తీయట్లేదు కదా, వాళ్ళ మనసుల్లో వాళ్ళ యొక్క స్థానాలను అలాగే ఉంచి మార్చట్లేదు, అప్పటికప్పుడు ఏదో మేనేజ్ చేస్తున్నాం కదా.
అవును, కరెక్ట్ కరెక్ట్. అప్పటికప్పుడు ఏదో మేనేజ్ చేస్తారు.
ఇది ఎట్లా మార్పు వస్తుంది అసలు, ఇది ఎప్పుడు మారుతుంది ఏమిటి అనేటువంటిది అంటే ఇది ఒక పెద్ద సమస్య.
డెఫినెట్లీ. అత్తగారులు కూడా సార్ ఓన్ చేసుకోకపోవటం అనేది డెఫినెట్ గా ఇబ్బంది పెట్టేటటువంటి అంశం.
ఎగ్జాక్ట్లీ. నేను అనేది ఏంటంటే కేవలం అత్తగారి వర్షన్ నుంచే కాకుండా ఆడపిల్ల వర్షన్ నుంచి కూడా
డెఫినెట్ గా ఆలోచించాలి కదా.
అది
అమ్మాయి కూడా ఓన్ చేసుకోవాలి, ఇది నా ఫ్యామిలీ, భర్త ఒక్కడే కాదు, వాళ్ళు కూడా మన వాళ్ళే అని చెప్పి.
చేసుకోవాలి. అయితే ఇదేదో పెళ్లి చేసుకోగానే వెంటనే అది అవ్వదు అంటాను నేను. ఎందుకంటే చూడండి, మనకు ఒక సామెత ఉంది, మొక్కై వంగనిది మానే వంగదు అంటారు. అంటే చిన్నప్పటి నుంచి తను ఏం చేస్తారు, సరిగ్గా వంగేలాగా చెట్టు కడతారు.
కరెక్ట్.
పెద్ద అయిన తర్వాత మీరు కడదామంటే కుదరదు. అందుకని ఏం చేయాలంటే చిన్నప్పటి నుంచే మనం దీని గురించి చెప్పాలి పిల్లలకి. ఒకటి ఎలాగా ఇది ఎలా మారుతాయి ఏమిటి అంటే శాస్త్రంలో అందుకే మన వాళ్ళు ఏం చెప్తారంటే చిన్నప్పటి నుంచే ఆడపిల్లకి అమ్మవారి ఆరాధన నేర్పిస్తారు. ఎందుకు అమ్మవారి ఆరాధన నేర్పించాలి చిన్నప్పటి నుంచే అంటే, ఈ అమ్మాయి కోడలి పిల్లగా ఉన్నప్పుడు లేదా ఒక అత్తగారి పాత్ర పోషించినప్పుడు కూడా ఈ యొక్క భేదాభిప్రాయాలు రావు. ఎందుకు? శుక్రుడు అమ్మవారే, చంద్రుడు అమ్మవారి స్వరూపమే. శుక్రుడు ఆడపిల్ల స్వరూపంలో ఉన్న అమ్మవారు అయితే చంద్రుడు మాతృస్వరూపంలో ఉన్న అమ్మవారు. ఈ రెండుటి కలయిక కలవాలి. అందుకే మనకి నవరాత్రులు చేయడం కానీ బాలా స్వరూపాన్ని లలితా అమ్మవారిని పూజ చేయాలి దీనికి. అంటే బాల రూపంలో ఉన్న అమ్మవారిని, లలితా పరమేశ్వరి అమ్మవారిని, ఈ రెండింటిని పూజ చేయాలి. చేస్తే కనుక ఈ సమస్య అనేటువంటి తగ్గుతుంది. అయితే ఇక్కడ కేవలం పూజా సంబంధించిన విషయంలో కాకుండా మానసికంగా కానీ మెంటల్గా కానీ ఇవన్నీ కూడా మార్పులు రావాలి. ఏదో కేవలం ఒక పూజ చేయడం వల్ల వస్తుందంటే వస్తుంది, రాదని కాదు నేను. కాకపోతే ఈ రెండు మార్పులు కావాలి.
ఓకే. ఇంకేమైనా ఉందా సార్? ఆల్టర్నేటివ్ ఉందా? రెమెడీ ఉందా సార్?
ఉందండి, ఉందండి, ఆల్టర్నేటివ్ ఉంది, ఉందండి, ఉంది ఉంది.
ఈ ఆడపడుచుల నుంచి కూడా మా టార్చర్లో అనుభవిస్తూ ఉంటారు.
ఆడపడుచుల నుంచి కూడా టార్చర్స్ ఉంటుంది.
ఎట్లా సార్ ఆస్ట్రలాజికల్గా దీనికి ఏమి ఉంటుంది సార్ రీజనింగ్?
అంటే ఒకటేనమ్మా, స్త్రీ సహజంగానే ఎమోషన్స్, ఫుల్ఫిల్ ఆఫ్ ఎమోషన్స్.
అవును.
ఎందుకంటే భగవంతుడు స్త్రీని అలాగే క్రియేట్ చేయాలి. అలా క్రియేట్ చేయకపోతే స్త్రీ పాత్ర అక్కడ సరిగ్గా ఉండదు. ఎందుకు ఉండదు అంటే చెప్తాను చూడండి. ఆ ఎమోషన్స్ అనేవి లేవనుకోండి, ఆ సెన్సిటివ్నెస్, ఆ ఎమోషన్స్ లేవనుకోండి, పిల్లవాడు పుట్టిన తర్వాత అంత కేరింగ్ చూసుకోలేదు ఆడపిల్ల. అలా డిజైన్ చేయబడింది స్త్రీని. అలా డిజైన్ చేయబడినటువంటి స్త్రీని ఒక స్త్రీ అర్థం చేసుకోవాలి, ఒక పురుషుడు అర్థం చేసుకోవాలి. అంటే భర్తగా వచ్చిన భర్త అర్థం చేసుకోవాలి ఇద్దరు స్త్రీలని, ఇంకొక స్త్రీ అంటే అత్తగారి రూపంలోనో కోడల రూపంలో ఉన్నటువంటి ఆమె కూడా అర్థం చేసుకోవాలి. అప్పుడే అది కనెక్ట్ అవుతుంది. అర్థం చేసుకోవాలంటే ఎట్లాగా, ఏమిటి మనం అసలు ఏం నేర్పుతున్నాం పిల్లలకి ఎమోషన్ అంటే? ఇప్పుడు ఒక విషయం నేను అనేది ఏంటంటే, ఒక ఆడపిల్ల ఒక ఎదుగుదల వచ్చిందంటే మనం ఇంట్లో ఏమి నేర్పుతున్నాం is most important. మనం ఎంతసేపు ఆవిడ అట్లా చేస్తుందంటే అలా కాకుండా ఇలాగ ప్లానింగ్ చేస్తే ఇంకా బాగుంటుంది, వేరుగా వెళ్ళిపోతే బాగుంటుందని మాట్లాడుకుంటున్నారు ఇవాళ రేపు పిల్లల్లో. ఆ ఎదిగిన పిల్ల ఏమింటుంది, ఓహో వేరుగా వెళ్ళిపోతే మంచిదనమాట, ఓహో అత్తగారు ఇట్లా సాధిస్తుందనమాట, లేకపోతే ఓహో కోడలుగా ఇలా ఉంటుందన్నమాట, అదే మైండ్లోకి వెళ్తుంది కదా.
కరెక్ట్. కరెక్ట్.
ఎప్పుడైతే మనం నెగటివ్ని ఫీడ్ చేస్తున్నాం మనకు తెలియకుండా, ఎప్పుడైతే నెగటివ్ని ఫీడ్ చేస్తున్నామో కోడలు కూడా ఇంకోటి ఏంటి, ఇవాళ రేపు మనకి చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్ కావచ్చు, లేకపోతే సీరియల్స్ కావచ్చు, ఇవన్నీ ఎంతసేపు ఏంటంటే ఇద్దరి మధ్యన వైరం ఉండే కోణమే చూపిస్తున్నారు కానీ కలిసి ఉన్న కోణం ఎక్కడ చూపిస్తున్నారు సమాజంలో? కలిసి ఉండే కోణాన్ని చూపిస్తే కలిసి ఉన్నటువంటి మనకి ఆ యొక్క కనీసం ఆ ఆలోచనలైనా వస్తుంటాయి కదా. అది ఎక్కడ చూపిస్తున్నాం?
అసలు అది అంత బాధ్యతాయుతంగా ఎవడున్నాడు?
ఎవరు ఉంటున్నారు? ఎవరు ఉండట్లేదు.
ఎవ్వరూ లేకుండానే కదా పాడు చేసేది, సంస్కృతిని పాడు చేసేది.
ఎవరు ఉండట్లేదు. ఎవరంటే ఎవరు ఉండట్లేదు.
Right sir. అసలు ఇప్పుడు అయిపోయింది సార్, ఇప్పుడు పెళ్ళి అయిపోయింది.
ఇక్కడ నేనేమంటానంటే అమ్మా, ఎప్పుడైనా సరే ఒక కోడలు ఒక అత్తగారు వాళ్ళిద్దరి మధ్యన రిలేషన్షిప్ బాగుండాలంటే ఒక మంచి సూత్రం చెప్తాను చూడండి. కోడలు ఇంట్లో ఉన్నప్పుడు ఎవరైనా బయట వాళ్ళు వచ్చినప్పుడు కోడలు గురించి ఒక రెండు మాటలు మంచి చెప్పాలి ఆవిడ ముందే. మా కోడలు చక్కగా చేస్తుందండి చాలు, మీరు ఏమి చేయక్కర్లేదు, నా మీద ఒక మంచి అభిప్రాయం ఉందని చెప్పి కోడలకు ఉంటుంది.
అది చెయ్యరు కదా సార్,
అదే కోడలు అత్తగారి ముందే అత్తగారి కోసం రెండు మాటలు మంచి మాటలు చెప్పాలి, జరిగితే బాగుపడతాయంట నేను.
అవి జరగవు సార్. అంత బాగుపడాలనేది అసలు ఆ థాట్ ప్రాసెస్ లేదు. అత్తగారు అలా చెప్తారు అని అంటే ఆవిడ నిజంగా దేవతే.
ఎందుకంటే అమ్మా,
అట్లాంటి దేవతలు ఎంతమంది ఉన్నారో మీరు కూడా చూస్తున్నారు కదా.
ఎందుకంటే ఈ ఫార్ములా not only అత్త కోడలు, భార్యాభర్తల మధ్య కూడా పనిచేస్తుంది.
పనిచేస్తుంది అట్లాంటి
ఎందుకంటే భార్య ముందు కనుక వేరే వాళ్ళకి కనుక మా ఆవిడ ఇంత మంచిదండి, చక్కగా నాకు అన్ని చూసుకున్నాం చాలు, ఇంకేం అక్కర్లేదు తెలుసా.
Appreciation. Yeah,
Appreciation is most important. ఇక్కడ ప్రాబ్లం వస్తుంది అప్రిషియేషన్ ప్రాబ్లమే అంటారు. ఎందుకంటే నేను కొంతమంది ఇళ్లలో నేను చూశాను, కోడలు మొత్తం తయారు చేసి పెడుతుంది, అత్తగారు వచ్చారు నేను నీకోసం వండాను అని చెప్పే రోజు చూశాను. అదేవిధంగా అత్తగారు మొత్తం వండుతుంటే ఏమంటే నేను మీకోసం వండానని చెప్పిన కోడలు నేను చూశాను.
<laughs>
అసలు ఎట్లా ఉంటుంది అక్కడ ఉన్న వ్యక్తికి,
చాలా కోపం వస్తుంది.
ఏమిటిది నేను మొత్తం వంట వండితే వాళ్ళు క్రెడిట్ తీసేసుకుంటారా?
<laughs> బయట వాడికి సిల్లీగా అనిపిస్తుంది కానీ కష్టపడ్డ వాడికి తెలుస్తుంది ఆ బాధ ఏంటో. రైట్.
అంటే ఏంటంటే మరి ఇప్పుడున్న సమాజం మారదు. ఇప్పుడు మనం అనుకున్నంత సింపుల్ కాదు. మీరు ఏదైతే ఉన్నారో అప్రిషియేషన్, ఇది ఒకరి ముందు ఒకరు చెప్పడం కానీ ఇవన్నీ కాని పనులు.
అయ్యేది కాదు.
మరి ప్రాక్టికల్గా మాట్లాడుకుందాము, ఇది అవ్వదు.
మనం ప్రాక్టికల్ గా మాట్లాడుకుందాం, అవ్వదు. <chuckles> ఏం చేయాలి ఆల్టర్నేటివ్?
మరి ఇప్పుడు ఎట్లాగా ఏం చేయాలి? ఏం చేయాలంటే ఏం చేస్తున్నారు జనాలు, ఇలా కాదు నేను వేరు కాపురం పెట్టేస్తున్నాను పెట్టేస్తున్నారు.
అది కూడా కాదు.
కానీ వేరు కాపురం పెట్టేసిన తర్వాత కూడా మళ్ళీ ఎప్పుడో ఒకసారి వీళ్ళ అవసరాలు పడుతుంటాయి, పెద్దవాళ్ళ అవసరాలు పడుతుంటాయి, పిల్లలు పుట్టినప్పుడనో లేకపోతే ఇంకో రోజు ఇంకో రోజు అవసరం పడుతుంది.
అవును. అవును.
అప్పుడు మరి ఎట్లా మొహం చూపించుకుంటారు? అందుకే చిన్నప్పటి నుంచి కూడా లలిత అమ్మవారి ఉపాసన కనుక చేస్తే ఇట్లాంటివి రావు, గుర్తుపెట్టుకోండి ఒకటి. రెండవది ఏంటంటే అమ్మ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ కూడా వాయువ్యం పాడవకూడదు ఇంట్లో. ఇంట్లో వాయువ్యం పాడైనా మనస్పర్ధలు పెరుగుతాయి, ఆగ్నేయం పాడైనా మనస్పర్ధలు పెరుగుతాయి.
ఓకే. అంటే చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంటుంది జనరల్గా అయితే.
నేను చాలా ఇళ్ళలు చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంటుంది, ఆ చిల్డ్రన్స్ బెడ్రూమ్ పాడవకూడదు, గుర్తుపెట్టుకోండి.
కంపాస్లో చూసుకోవాలంటే ఇంగ్లీష్లో ఏమొస్తుంది సార్ అది? వాయువ్యం ప్లేస్,
వాయువ్యం నార్త్ వెస్ట్ వస్తుంది.
నార్త్ వెస్ట్ is వాయువ్యం, అది చూసుకోవాలి.
వాయువ్యం పాడవడం అంటే పెరగడం కానీ తరగడం కానీ, అక్కడ కొన్ని పెట్టకూడని వస్తువులు పెడుతుంటారు.
పాడవడం అంటే ఏంటి సార్?
అంటే అట్లాంటివి పాడైపోయిన వస్తువు పెట్టడం. ఎందుకు పాడైపోయిన వస్తువులు పెట్టకూడదు అంటే వాయువ్యం అనేటువంటిది మనస్థానం, చంద్రుడు అధిపతి. దానికి మనం చంద్రుడు అధిపతి ఉన్న ప్రదేశంలో పనికిరాని వస్తువులన్నీ వేసాం. మనకేమవుతుంది, మన మైండ్లో పనికిరాని విషయాలన్నీ స్టోర్ అవుతాయి. అక్కడ తీసేసామనుకోండి పనికిరాని వస్తువులు, చెత్త అంతా పోతుంది మైండ్లోకి. ఈ గొడవలు ఎందుకు వస్తాయంటే అనవసరమైన చెత్త అంతా మైండ్లో ఉండడం వల్ల ఆ మైండ్లో ఉన్న చెత్త యొక్క ఎమోషన్ బయటకు వస్తూ రాని మాటలు బయటకు వచ్చేలా చేస్తుంది. అనకూడని మాటలు, రాని మాటలు, వీళ్ళు చెయ్యనటువంటి పనులు చేసేలాంటి మాటలు. ఒక మాట అన్నాం, మీ పని మేము చూస్తూ ఉంటాం నేను అన్నాం, అయిపోయింది. అవతల వ్యక్తి చూసుకుంటా అన్నారు అంటే ఏమిటి, ఏం చేస్తుంది? టీ తాగేటప్పుడు ఏమైనా విషం కలుపుతుందా <laughs> అంటే చెప్తున్నా, థాట్స్ చాలు.
<chuckles> వాడు కలపక్కర్లా, వీళ్ళ థాట్స్ చాలు.
వాళ్ళు ఏదో ఎమోషన్లు అంటారు ఒక మాట, అమ్మో ఏమిటి ఇప్పుడు పరిస్థితి.
<chuckles>
ఇంకా అక్కడి నుంచి ఏమవుతుందంటే ఆ థాట్ ఎక్కడికి వెళ్ళిపోతుందంటే ఒకరికొకరు చంపుకునేదాకా వెళ్ళిపోతుంది.
సో వాయువ్యం పాడవకూడదు, చిందరవందరగా ఉండడం, చెత్తగా ఉండటం,
వాయువ్యం పాడకూడదు ఒకటి, చెత్తగా ఉండడం అవ్వకూడదు. రెండవది, అత్తా కోడలకు మెయిన్గా గొడవలు రావడానికి కారణం మంచం మీద పిచ్చి పిచ్చి వస్తువులన్నీ పెట్టడం. అంటే విలువైన వస్తువులు మంచం మీద పెట్టడం, బంగారము, పసుపు కుంకుమ, ధనము, ఖరీదైన వస్తువులు, తిండి పదార్థాలు చాలామంది తెలియక మంచం మీద కూర్చొని తింటారు, రోగగ్రస్తం అవుతుంది చెప్తుంది శాస్త్రం.
బంగారం, అన్నం మీద తింటారు.
అందుకని పొరపాటును కూడా పెట్టకూడదు, గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా ఏంటంటే మనకి ఈ శాస్త్రంలో చెప్పినటువంటిది రాత్రిపూట కనుక లలితా అమ్మవారి యొక్క సహస్రనామాలు చేస్తే ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే అమ్మా ఎందుకు గొడవలు పెట్టుకోకూడదు అంటే లక్ష్మీదేవి ఉండదట. మనకి శాస్త్రంలో ఉంది, లక్ష్మీదేవి ఎక్కడ ఉండదంటే ఇంట్లో గొడవలు పెట్టుకునే దగ్గర నేను ఉండను అన్నది.
అవును.
అంటే మీరు అనొచ్చు ఏమంటే ఇంట్లో గొడవలు పెట్టుకుంటే లక్షల లక్షలు సంపాదిస్తున్నారు, లక్షల లక్షలు సంపాదించేది లక్ష్మి కాదు, అది కేవలం డబ్బు మాత్రమే. అది ఒక రూపంలో ఉన్న లక్ష్మి నీకు నువ్వు పూర్వజన్మలో చేసిన పుణ్యం వల్ల వస్తుంది. కానీ ఇలా గొడవలు పెట్టుకున్నప్పుడు లక్ష్మి వెళ్ళిపోతే అనారోగ్యాలు, మనశ్శాంతి లేకపోవడము, సొసైటీలో మీకంటే ఒక వాల్యూ లేకపోవడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి.
సో సాయంత్రం పూట సహస్రనామం, లలిత సహస్రనామం అండ్ ఓన్ చేసుకోవాలి.
లలితా సహస్రనామాలు చదవాలి.
ఎవరైనా కోడలైనా అత్తగారైనా ఓన్ చేసుకోవటం అనేది అలవాటు చేసుకోవాలి.
యా ఎగ్జాక్ట్లీ, ఓన్ చేసుకోవాలి, ఓన్ చేసుకోవాలి,
పరాయి మనిషిగా చూసినప్పుడు తట్టుకోలేము సార్, చూస్తూ ఉంటాం కదా, ఈ మనిషి మనకు సంబంధించింది కాదు అనేది వచ్చింది అనేది అది బిహేవ్ చేస్తూ ఉంటారు.
తట్టుకోలేము. అవును అవును
సో అది తట్టుకోలేము, దాన్ని సమన్వయం పరుచుకుంటూ ముందుకు వెళ్ళాలి end of the day.
అవును Exactly.
Right sir, definite గా లలితమ్మే కాపాడాలి ఇట్లాంటి పరిస్థితుల నుంచి. కాబట్టి మనకు పెట్టినటువంటి కమెంట్స్ మొత్తం సహస్రనామం ఎన్నాళ్ళు చేయమంటారు సార్ ఇలాగా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అమ్మ, ఏదైనా సరే గుర్తుపెట్టుకోండి, 41 రోజులు.
41 రోజులు.
కానీ స్త్రీలకు కొంచెం ఇబ్బంది వస్తుంది కాబట్టి 21 21 రోజులు 2 సార్లు చేస్తే మార్పు అనేటువంటిది వస్తుంది.
ఒకవేళ చదవటం రాకపోతే ఫస్ట్ వినటం చేస్తూ కూడా చదువుకోవచ్చు,
వినడమైనా చేయొచ్చు, లేదా అంత పెద్ద సహస్రనామాలు నేను చదవలేనండి అని అనుకున్నప్పుడు కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయై నమః, ఇది చేసుకున్నా సరిపోతుంది.
అంతే. చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు sir. Thank you so very much. నమస్తే.
శ్రీమాత్రే నమః.